నిన్న ఏదైతే కార్యక్రమం జరిగిందో పాకిస్తాన్ వాళ్ళకి మేము ఒకటే తీవ్రంగా వాళ్ళని హెచ్చరిస్తున్నాము. మీరు ఏదైతే సైనికుల వేషంలో వెళ్ళి హిందువులు అని చెప్పి వాళ్ళని పక్కకు తీసుకెళ్లి వాళ్ళ భార్యలు బతిలాడుతున్నా, వాళ్ళ పిల్లలు బతిలాడుతున్నా, మీరు ఏదైతే చంపారో నిన్న సోషల్ మీడియాలో మేము చూసాము. ఏదైతే మీరు కేక్ కటింగ్ చేసి సెలబ్రేషన్స్ చేశారో, మీరు భారతీయ వ్యవస్థ గురించి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గురించి మీరు తెలిసి కూడా గతంలో మీరు చూసుకున్నారు. మీరు చేసిన దాడికి రెండింతలుగా మీరు ఆ ప్రతిఫలం చూసిన తర్వాత కూడా మీరు ఇలాంటి చర్య చేశారు అంటే, ఇప్పుడు ఏదైతే చర్య చేశారో దానికి రెండింతలుగా ఖచ్చితంగా 2-3 రోజుల్లోనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీకు అంతకు రెట్టింపు మీ హింసని చూపించకపోతే మీరు భారతీయ వ్యవస్థ గురించి మీరు చాలా తక్కువ అంచనా వేశారు. ఏదైతే టెక్నాలజీ డెవలప్ అయిందో, ఏదైతే ఎలక్ట్రానిక్ మీడియా ఉందో, మీరు ఎక్కడ కొండ గుహల్లో ఏ చెట్టు పొదల్లో దాక్కున్నారో అదే చెట్టు పొదల్లో నుంచి తీసుకొచ్చి మీరు 15 మందిని చంపితే మేము 45 మందిని చంపి అసలు ఉగ్రవాదం అనేదే లేకుండా చేసి మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయకపోతే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఖబర్దార్, మేము భారతీయులుగా మేమందరం మీకు ఒకటే సవాల్ చేస్తున్నాము. ఉగ్రవాదం అంటే భయపడే స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్ళకపోతే మేము భారతీయులమే కాదు, ఈ చర్య మాత్రం ఆగదు. మేము ఇంకా ఇలాంటి ఎన్నో ర్యాలీలు చేసైనా వాళ్ళకి శాంతియుతంగా వాళ్ళకి సంతాపం తెలియజేస్తా, చర్య ప్రతిచర్య రెట్టింపుగా ఉంటుందని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. జై భారతీయ జనతా పార్టీ, జై బీజేపీ.